హలో అందరికీ, నన్ను మా తమ్ముడికి హెల్త్ బాగాలేదని చెప్పి స్కూల్ నుండి తీసుకొచ్చేసామని చెప్పాం కదా. వాడు ఏదో స్కూల్కి వెళ్ళాలని లేక అలా చెప్పాడేమో అనుకున్నాము, కానీ వాడికి నిజంగానే హెల్త్ బాగాలేదు. ఈ రోజు మళ్ళీ హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాము. హాస్పిటల్కి వెళ్ళి మా తమ్ముడికి ఇంజెక్షన్ చేయించేసిన తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాము. మీకు ఆల్రెడీ చెప్పాను కదా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉసిరికాయ చెట్లు ఉంటాయని చెప్పి. ఇప్పుడైతే ఉసిరికాయలు బాగా దిగాయి అనమాట. ఈ ఉసిరికాయలు టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఈ ఉసిరికాయలు బాగా అయిన తర్వాత ఉసిరికాయ ఆవుకే పెడదామని చెప్తుంది మా అమ్మమ్మ. మా తాతయ్య ఆవు దగ్గర పొగ పెట్టినప్పుడు ఈ రొబ్బ మొత్తం కాలిపోయిందంట. ఇది ఇక బ్రతకదేమో అని అనుకున్నాము, కానీ దీనికి ఎక్కువ కాయలు దిగాయి ఈ రొబ్బకే. ఈ కాయలు ఇంకా అవ్వలేదన్నమాట, చిన్నగానే ఉన్నాయి. కాయ కూడా సైజ్ చాలా పెద్దగా ఉంది అయిన తర్వాత. ఇదైతే వాటర్ యాపిల్ ట్రీ అనమాట. దీనికి కూడా పూత దిగింది. వాటర్ యాపిల్ చాలా బాగుంటాయి. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇవైతే అరటిపళ్ళు అనమాట, ఇంకా మొగ్గలేదు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అన్ని ఇలా నేచురల్ గా పండినవి ఉంటాయి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మొక్కలు బాగా ఎక్కువ ఉంటాయి అనమాట. అందుకే ఇక్కడ వాతావరణం కూడా చాలా పీస్ఫుల్ గా అనిపిస్తుంది. మార్నింగ్ లేచి బయటికి రాగానే చిలకలు పిచ్చుకలు కిచకిచమంటూ ఒక పక్కల పూల సువాసనలతో చాలా బాగుంటుంది. మైండ్ అంతా చాలా ఫ్రెష్ గా అనిపిస్తుంది. అందుకే నాకు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రావడం అంటే చాలా ఇష్టం. ప్లీజ్ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.